హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇదొచ్చేసి దసరా రోజు మార్నింగ్ వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ అంటే మార్నింగ్ వ్లాగ్ ఒకటే ఉండదు. ఈవినింగ్ వరకి ఉంటది. అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇలా నైట్ అన్నం ఉంటే లెమన్ రైస్ చేశాను. నైట్ అన్నం అయితే తినలేదండి. అట్లనే పడుకున్నాను. దిల్పసంద్ తిన్నానని చెప్పాను కదా! ఇంకా దాంతోని అన్నం తినకుండా పడుకున్నాను. అన్నం ఉంటే లెమన్ రైస్ చేశాను. అండ్ మార్నింగే ఇంక ఈరోజైతే బెండకాయ చారు అయితే చేశాను. దసరా రోజు అంటే అందరూ <laughs> ప్రతిరోజు కాదు కానీ దసరా రోజు ఖచ్చితంగా నాన్ వెజ్ తింటారు కదా! మేము నాన్ వెజ్ వండుదాం అనుకున్నాం కానీ ఇంకా మా వారైతే ఉండరు కదా! ఈరోజు వెళ్తారు. అందుకని ఇంకా నేనైతే నాన్ వెజ్ అయితే ఏం వండలేదు. బెండకాయ చారు చేశాను. బెండకాయలు ఉంటే. ఇంకా మార్నింగ్ అయితే రైస్ అయితే నానబెట్టానండి. ఇంతకీ రైస్ ఎందుకు నానబెట్టాను ఏంటనేది మీరు ఈవినింగ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతది. అండ్ ఈరోజైతే అర్జెంట్‌గా ఒక బ్లౌజ్ శారీ అయితే ఉందని చెప్పాను కదా! అవైతే కుట్టడానికైతే వెళ్ళాలి. మా వారికి లంచ్ బాక్స్ పెట్టాను. తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా నీట్‌గా ముగ్గైతే వేసేసుకున్నాను. ఇంకా రొటీన్‌గా చూపించేదే కదా అని చెప్పేసి నేను ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. అండ్ అక్కడక్కడ క్లిప్స్ మాత్రం షూట్ చేశాను. బయటైతే ముగ్గు మంచిగా నీట్‌గా వేసుకున్నాను కదా! ఇదిగోండి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. హ్యాపీగా. ఇంకా టైం వచ్చేటప్పటికి 10 కూడా కాలేదు. తొందరనే అయిపోయింది. ఇంట్లో పనులు కంప్లీట్ అయిపోయినాయి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా షాప్‌కి వెళ్ళేది ఉంది కదా! అందుకనే తొందరగా పని చేసుకొని తొందరగా వెళ్ళి వాళ్ళకి 12 వరకే బ్లౌజ్ ఇస్తానని చెప్పాననమాట. ఇంకా అందుకనే హెమ్మింగ్‌తో సహా బ్లౌజు, శారీ 2 కూడా. ఇంకా అందుకని దసరా రోజుకి మాత్రం ఎక్కువ అయితే ఉండేటట్టు చూసుకోలేదు. ఎందుకంటే తొందరగా ఆ రోజు ఇంటికొచ్చేసి పిల్లలతో స్పెండ్ చేద్దామని చెప్పేసి, ఏదైనా పిల్లలకి చేసి పెడదాము అని చెప్పేసి. ఎందుకంటే ప్రతిరోజు ఇంకా షాపు షాపే అంటున్నాం కదా! ఫెస్టివల్స్ అప్పుడు కూడా అసలు టైమే ఉండదండి. కానీ ఈరోజు మాత్రం నేను కావాల్సుకునే ఉన్నాననమాట. మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలైతే చూసారు కదా! కార్టూన్ ఛానల్స్ చూస్తూ ఉన్నారనమాట. లేచిందంటే ఇంకా అదే పననమాట వాళ్ళు. ఫోన్‌లో అవే బొమ్మలు, తర్వాత టీవీలో అవే. మొత్తానికైతే ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీ అయితే కొత్త శారీ అయితే కాదండి. పాత శారీనే. అండ్ ఇదొచ్చేసి మొన్న ఊరు నుండి తీసుకొచ్చాను కదా! ఇంకా చాలా రోజులైంది కట్టుకోక అని చెప్పేసి ఈరోజు కట్టుకున్నాను. అండ్ ఈ కలర్ అయితే ఎందుకో నాకు బా నచ్చింది. నాకు సెట్ అయిందా లేదా అనేది కమెంట్ చేయండి. పూజ అయితే కంప్లీట్ అయింది కదా! అదే మీకు చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే షాప్‌కి అయితే రెడీ అయిపోయాను. ఇంకిప్పుడు నేను షాప్‌కి వెళ్ళేసి ఆ బ్లౌజ్ అయి కంప్లీట్ చేసేసుకొని కొంతమంది కస్టమర్స్‌కి అయితే ఈరోజు ఇచ్చేటివి ఉన్నాయి. అవన్నీ కంప్లీట్‌గా ఇచ్చేసి ఇంకా నేనైతే ఆఫ్టర్‌నూన్ వరకైతే ఇంటికైతే వద్దాము అనుకుంటున్నాను. ఇదిగోండి జడ అయితే ఇలా వేసేసుకున్నాను. అలా ఉంటది నాది హడావిడి. మళ్ళీ సెట్ చేసుకొని అయితే ఇప్పుడు షాప్‌కి అయితే వెళ్ళాలి. షాప్‌కి వెళ్ళేసి పనుంది ఇంకా. షాప్‌లో అయితే మొత్తం అంతా క్లీనింగ్ అయితే మొదలుపెట్టేసి క్లీనింగ్ అయితే చేసేసాను. మంచిగా మాప్ పెట్టేసి, తుడిచేసి ఇంకా మిషన్‌లు కూడా మంచిగా నీట్‌గా తుడిచేసుకొని, ఇలా పసుపు, కుంకుమ పెట్టేసుకొని ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను ప్రతి మిషన్‌కి కూడా. ఎందుకంటే ఆయుధాలన్నీ పూజలు చేసుకోవాలి కదా! మనకి ఇదే ఆయుధం కదా మిషన్. అందుకని ఇక బయట కూడా గుమ్మడికాయ కొట్టేసి, పసుపు, కుంకుమ పెట్టేసాను. పైన కూడా ఇలా పూలదండైతే కట్టేసాను. కానీ అది నాకు కట్టడానికి రాలేదు. జస్ట్ కట్టాడు. సరిగ్గా కట్టడానికి రాలేదు. అందుకని పూలన్నీ ఊడిపోయినాయండి. ఇంకా మంచిగా ఒత్తుగా పూలు పెట్టేశాను. ఆ పూలన్నీ ఊడిపోయినాయి కట్టడానికి రాక, హైట్ సరిపోక. ఇంకా అందుకని ఇంకా అలానే వదిలేసాను. ఇదిగోండి మిషన్‌లకైతే మంచిగా పూజ చేసేసుకొని మొక్కేసుకున్నాను. ఇంకిప్పుడు షాప్ దగ్గర నుండి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికొచ్చిన తర్వాత నేను మార్నింగ్ మార్నింగ్ అంటే సారీ, ఇది నేను నిన్న నానబెట్టిన రైస్ అనమాట. మార్నింగ్ ఒకసారి కడిగి మళ్ళీ నీళ్ళైతే పోసి పెట్టుకున్నాను. ఇంక షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత జల్లి గిన్నెలో వేసేసి ఆ నీళ్ళన్నీ ఒడిసిన తర్వాత ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి తర్వాత ఇంకా మిక్సీలో వేసైతే ఇలా పౌడర్ అయితే చేసుకుంటున్నాను. అంటే మిక్సీలో వేసుకొని పిండిలాగా చేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకొని జల్లెడతోనైతే జల్లించుకుంటున్నాను మెత్తగా రావాలని చెప్పేసి. యాక్చువల్‌గా నేను ఎందుకు నానబెట్టాను అంటే మా వారన్నారు, "అరిసెలు చేయొచ్చు కదనే ఒకసారి" అని చెప్పేసి మా వారన్నారు. నేను ఎప్పుడు చేయలేదు కదా! అంటే ఒకసారి ట్రై చెయ్యి కొన్ని రైస్‌తోని వస్తది నీకు, ఏదైనా ట్రై చేస్తే నువ్వు ఖచ్చితంగా చేస్తావు అని చెప్పేసి అంటారనమాట. నా మీద నాకంటే మా వారికి నమ్మకం అనమాట. ఇంకా అలా చెప్పేసరికి సరే నీకోసం నేను చేస్తానులే అని చెప్పేసి ఇంకా నిన్న నైటే నానబెట్టాననమాట. ఎప్పుడు 11కి ఏమో గుర్తుకొస్తే 11కి నానబెట్టాను 2 గ్లాసుల రైసు. ఇంకా అవే మార్నింగ్ గూడా నేనైతే ఇంగ నీళ్ళు వడపోసి అంటే నీళ్ళు వంపేసి మళ్ళీ వేరే ఫ్రెష్ నీళ్ళు పోసేసి షాప్‌కెళ్ళాను. ఇప్పుడు నేను వచ్చేసరికి టైం 3 అయిందనమాట. 3:00 వచ్చిన తర్వాత రైసు వడగట్టేసి మిక్సీ పట్టి పౌడర్ చేసుకొని జల్లించుకున్నాను. అది పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ముప్పావు కేజీ రైస్ అనుకోండి దాదాపు 2 గ్లాసులంటే. దానికి నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. ముప్పావు కేజీ తీసుకుంటారేమో నాకు తెలీదు కానీ నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంకా హాఫ్ కేజీ బెల్లాన్ని ఇలా తురిమేసి ఇంకా బౌల్‌లో వేసేసి ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇంకా దీన్నైతే మనం పాకం అయితే పట్టేసేయాలి. ఫస్ట్ టైం చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి చేశాను కానీ అప్పుడు సక్సెస్ కాలేదు. ఇది సెకండ్ టైం అనుకోండి. కానీ అప్పుడు నాకు తెలిసి తెలియక చేశాను. ఇప్పుడు మాత్రం కొన్ని వీడియోస్ చూసి కొంచెం తెలుసుకొని చేస్తున్నాను. మరి కంప్లీట్‌గా నేను చేయగలుగుతానా లేదా అనేది చూడాలి. అండ్ సక్సెస్ అవుతుందా లేదా అనేది మా వారికి నా మీద నమ్మకం కదా! మరి ఆ నమ్మకం నిజమవుతుందా లేదా చూసేసేయండి. ఇప్పుడైతే పాకం అంటే మొత్తం బెల్లమంతా కరిగిన తర్వాత నేనైతే వడపోస్తున్నాను. ఎందుకంటే ఏమైనా ఉంటాయి కదా!
దీంట్లో. అందుకని అవన్నీ కూడా ఏమన్నా ఉంటే పోతుంది డస్ట్ అని చెప్పేసి, నారలు అలాంటివి ఉంటాయి కదా అని చెప్పేసి వడపోస్తున్నాను. దాదాపు అప్పటికే లైట్‌గా పాకం అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుగా పట్టాల్సింది. నేనేంటంటే ఏదో పని చేసుకుంటూ ఇంకా స్టవ్ పైన ఉంచేసాను. ఇంకా ఇప్పటి నుండి అయితే స్టవ్ దగ్గరే ఉండాలి. చూడండి, మధ్యలో మధ్యలో అయితే ఒక వాటర్ సారీ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్‌లో అయితే ఇలా డ్రాప్స్ అయితే వేసుకుంటూ చూసుకుంటున్నాను, పాకం వచ్చిందా లేదా అనేది. ఎందుకంటే మనము ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం కేర్‌ఫుల్‌గా చేయాలి. అరిసెలంటే ఒకప్పుడైతే మాట్లాడకుండా ఒక రూమ్‌లో ఉండి చేసేవాళ్ళంట. ఎందుకంటే అప్పుడు ఎవ్వరికీ అసలు రాకపోయేది. ఎవరో ఒకరికి వచ్చేది. ఆ ఒక్కరితోనే చేపించుకునేవాళ్ళు అరిసెలు. ఎవరికీ తెలియకుండా, ఎవరు మాట్లాడకుండా సైలెంట్‌గా చేసేవాళ్ళంట. నాకు తెలిసి కూడా మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు కూడా అలానే చేసేవాళ్ళు. అప్పుడేంటంటే ఎక్కువ మాట్లాడితే నూనె ఎక్కువ లాగిద్దని, లేకపోతే ఎక్కువ మాట్లాడకూడదు చేసేటప్పుడు అని సైలెంట్‌గా చేసేవాళ్ళు. నాకు బాగా గుర్తుంది. అండ్ కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి చేయొస్తుందండి. ఇప్పుడు చేయరాని వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి ఒక్క ఐటెము ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అలాంటివైతే ఏమీ పట్టించుకోవట్లేదు. కానీ ఒకప్పుడైతే ఉండే అట్లా. అరిసెలంటే అబ్బో! అది పెద్ద విద్య అన్నట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు చేయగలిగే అరిసెలనమాట. చూసారు కదా! నేను కూడా నాకేమీ రాదు. అయినా నేను కూడా ట్రై చేస్తున్నాను. అండ్ చూడండి, ఇంకా బెల్లం పాకం అయితే వచ్చే వరకి నేను చూస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇది కొంచెం ముద్దలాగా అవ్వాలండి. ఇది ముద్దలాగా అవ్వలేదు. కాబట్టి ఇంకా పాకం అయితే రానట్టే. ముద్దలాగా వచ్చే వరకి మనం మళ్ళీ కలుపుతూ ఉండాలి. స్టవ్ దగ్గరే ఉండాలండి. సిమ్‌లో కొంచెం సిమ్ అంటే ఫ్లేమ్ అనేది తగ్గించుకొని ఇప్పుడు సిమ్‌లో పెట్టేసుకొని మనము తిప్పుకుంటూ ఉండాలి. వెంట వెంటనే చూసుకోవాలి. ఎందుకంటే తొందరగానే పాకం అయితే వచ్చేస్తుంది కదా! దగ్గరికి వచ్చేసింది కాబట్టి. ఉండ పాకం వరకి రావాలనమాట. అంటే ఇది ఇంకా ఇలా మొత్తానికి చేతిలోకి రావాలి ఒక ఉండలాగా. ఇంకా అదేమీ రావట్లేదు చూడండి. ఇంకొంచెం మనం ట్రై చేయాలి. ఇంకొక 5 మినిట్స్, 5 మినిట్స్ కూడా లేదు. ఒక 2 మినిట్స్ అట్లా అయిపోతది. ఇంక నేనైతే దాంట్లో నువ్వులైతే వేసుకుంటున్నాను. మొత్తం వేసినా పర్లేదు కానీ మరీ నువ్వులు నువ్వులు వస్తుందని చెప్పేసి ఇంకా ఒక 50 గ్రామ్స్ కంటే కొంచెం తక్కువ వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నాను చూడండి, స్మెల్ కోసం. ఇంకా వేసి దీన్ని కలిపేసుకుంటున్నాను. ఈ కలిపేలోపు పాకం అనేది ఇంకా క్లియర్‌గా మంచిగా ఉండ పాకం అయితే వస్తదనమాట. చూసారు కదా! ఇంకా ఇంకొన్ని నువ్వులైతే వేసాను తక్కువైతే ఏమో అని చెప్పేసి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసే ముందు ఆఫ్ చేసేసి, ఇదిగోండి మనం జల్లించుకున్న పిండి పొడి అంటే పొడి పొడిగా కాకముందే మనం ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వేస్తూ. మనం ఎక్కువ మొత్తంలో చేసుకుంటే మాత్రం ఇంకొకరి హెల్ప్ అయితే తీసుకోవాలి. కానీ మనం ముప్పావు కేజీ వరకే తీసుకుంటున్నాం, చేస్తున్నాం కాబట్టి నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. కొంచెం కేజీ, 2 కేజీలు అట్లా చేస్తే మాత్రం ఇంకొకరు ఉంటే తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదిగోండి, నాకు అనిపించింది ఏంటి ఇంత పిండి చేసినా కూడా ఇంకా కూడా అట్లనే ఉంటుంది అని చెప్పేసి. ఇంకొంచెం పిండి తక్కువైందండి. కొంచెం పిండి ఎక్కువ అంటే మనం ఎందుకైనా మంచిదే ఒక కేజీ అనుకున్నప్పుడు ఇంకొక పావు కేజీ పిండి ఎక్కువ ఉండేటట్టుగా అయితే రైస్ పోసుకోవాలి. లేదంటే మనకి ఇలా లూజ్ అయినప్పుడు పిండి లేకపోతే కష్టమైపోయిద్ది. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం చేశాను కదండీ! అంటే పాకం అనేది కొంచెం ఎక్కువైంది. పిండి కొంచెం తక్కువయిందనమాట. అంటే నేను పట్టిన పిండి, తడి పిండి అనేది తక్కువవుతుంది. చూసారు కదా! లూజ్ లూజ్‌గా అయిపోతుంది. నాకు టెన్షన్ అయిపోతుంది. దీన్ని ఎలా ఇంత పిండేసినా కూడా ఇంకా ఇలానే అవుతుంది ఏంటి అని నాకు టెన్షన్ అయిపోతా ఉందనమాట. కానీ చివరికి ఏం చేశానంటే, కొంచెం పొడి పిండి ఉండండి ఒక టీ గ్లాసు. ఆ టీ గ్లాస్ అంటే ఉండే ఇంకా పొడిపిండి. మామూలుగా పట్టి పెడతాం కదా! అయితే ఆ పొడి ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పొడి పిండి ఒక టీ గ్లాస్ వేశాను. ఇంకా కరెక్ట్‌గా సరిపోయిందనమాట. చూసారు కదా! అంటే మనం కొంచెం ఎక్కువనే పట్టుకోవాలి. నేను కరెక్ట్‌గా పెట్టేసాననమాట పిండి. ఇప్పుడు ఆ టీ గ్లాసు పొడి పిండి వేసుకున్నాను. వేసుకొని కలిపాను. చూసారు కదా! దీంట్లో నెయ్యి కూడా వేసుకున్నాను ఇప్పుడు. ఇంకా ఆ పొడి పిండి వేసిన తర్వాత సరిపోయిందనమాట. అంటే కొంచెం పిండి తక్కువైంది. అలా మనకి పొడి పిండి ఉంది కాబట్టి సరిపోయింది. లేదంటే ఇంకా ఈవినింగ్ వరకు, రేపటి వరకే ఆగాల్సి ఉండేదనమాట. మొత్తానికైతే ఇలా నేను పాకమైతే రెడీ చేసి అరిసెల పిండి అయితే కలిపేసుకున్నాను. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేనేనా చేసేది అని. అంత బాగా పర్ఫెక్ట్‌గా వచ్చింది. ఒక టీ గ్లాస్ పిండి తగ్గింది తప్ప మిగతా అంతా పర్ఫెక్ట్‌గా అయితే పిండి రెడీ చేసుకున్నాను. చూసారు కదా! ఇంకా మనం చేసుకోవడానికి ఈజీగా ఉందనమాట. చూసారు కదా! కానీ ఇప్పుడు చేసాము. పిండి రెడీ చేసుకున్నాం. కానీ మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అది విడిపోకుండా రావాలి. అది టాస్క్ అనమాట. ఒకవేళ విడిపోయిందనుకోండి, మనం పాకం సరిగ్గా పట్టలేదనో, లేదంటే పిండి సరిగ్గా కలపలేదనో రీజన్ అనమాట. మరి ఆయిల్‌లో వేసినప్పుడు ఎలా వస్తుందో చూద్దాం. ఇదిగోండి, నేనైతే ఆయిల్‌లో వేయడం కూడా స్టార్ట్ చేశాను. ఒక కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ రాసుకుంటూ ఆయిల్‌తోనైతే ఇంకా ఏమంటారు చిన్నగా పూరిలాగా ఒత్తేసుకుంటున్నాను. ఈ ఒత్తేసింది ఆయిల్‌లో అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే మరీ హీట్ ఉండకూడదు. అలా అని మరీ తక్కువ ఉండకూడదు. అలా వేసుకొని ఇంకా మధ్యలో మధ్యలో మళ్ళీ ఇక్కడ నేను చేస్తున్నాను అనమాట. ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి 2 మేనేజ్ చేసేసుకోవాలి.
ఇంకా అరిసెలనేది తొందరగా కాలుతాయండి. తొందరగా కలర్ అనేది చేంజ్ అవుతాయి. ఫాస్ట్ ఫాస్ట్‌గానే తీస్తూ వేస్తూ ఉండాలి. అందుకనే అరిసెలు చేసేటప్పుడు ఇద్దరో, ముగ్గురో చేస్తూ ఉంటారు. ఫాస్ట్‌గా అయిపోతాయని చెప్పేసి. ఇక నేను కొంచెం తక్కువనే కాబట్టి నేనే చేస్తున్నాను. చూసారు కదా! ఇలా డీప్ ఫ్రై అయిన అరిసెని తీసుకొని ఒక గిన్నె పెట్టాను. ఆ గిన్నె పైన జల్లి గిన్నె పెట్టాను, ఆయిల్ దాంట్లో కారడానికి. తర్వాత పైన ఇట్లా ప్రెస్ చేయడానికి ఒక గిన్నె తీసుకున్నాను. ఇలా ప్రెస్ చేయడానికి వేరేటి ఐటెమ్స్ ఉంటాయి. కానీ మనం చేసేది ఎప్పుడో ఒకసారి కాబట్టి నేను అవన్నీ ఏమి ఎప్పుడు తీసుకోలేదు.
ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి. ఇంక ఇలా ఇలా వేసేసుకొని ఇటు ఇలా అది కాలేలోపు మళ్ళీ కొంచెం ముద్ద తీసుకొని దాని మీద ప్రెస్ చేసేసి ఇంకా అట్లా అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, నేను అన్ని విధాలుగా ట్రై చేశాను అనమాట. మొత్తానికి అరిసెలు అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్.
చూసారు కదా, నాకైతే ముప్పావు కేజీకి 35 are 36 అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కొన్ని పేపర్ మీద పరిచి పెట్టాను. అవి కొంచెం మనము డబ్బాలో వేసుకోవాలంటే అది వేడంతా తగ్గిపోయిన తర్వాత, వేడి తగ్గిన తర్వాత మనం డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దీంట్లో బౌల్లో వేసాను ఈ 2 డేస్ తినడానికి కోసం. మీకు అదే చూపిస్తున్నాను. ఎంత మెత్తగా వచ్చాయో చూసారు కదా. నేను ఫస్ట్ టైం చేసినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అండ్ నేను ఇంకా ఎక్కడైనా మిస్టేక్ చేశానా లేదా కమెంట్ చేయండి. నాకు తెలిసి అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి అరిసెలు అయితే. ఇంకా అరిసెలు అయిపోయిన తర్వాత ఇంకా నైట్ చికెన్ అనమాట. మార్నింగ్ చేయలేదని చెప్పాను కదా. అయితే దసరా రోజే గాంధీ జయంతి కదండి. ఆ రోజైతే చికెన్ షాపులు కూడా ఈవినింగ్ టైం వరకు మొత్తం బంద్ చేసి ఉన్నాయన్నమాట. నేను మా జస్సుని తెమ్మంటే బంద్ అయి ఉన్నాయి మమ్మీ, కొన్ని దగ్గరేమో లేవు అని చెప్పేసి అన్నాడు అనమాట. చికెన్ అయిపోయింది అన్నారని చెప్పేసి అన్నాడు. ఇంకా మా వారు వచ్చేవరకు అయితే వెయిట్ చేశాను. మా వారైతే 7:30కి అట్లా వచ్చారు. ఇంకా ఆ టైంకి ఇద్దరం బయటికి వెళ్ళి వేరే షాప్లో అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా కొంచెమేమో కర్రీ చేశాను. ఇంకొక పావు కేజీ ముప్పావు కేజీ అట్లా ఉంటే, పావు కేజీ వెళ్ళండి ముప్పావు కేజీ అంటున్నా. ఇదైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. పీసులు ఫ్రై చేయమని చెప్పేసి అన్నారు పిల్లలు, మా వారు. ఇంకా అందుకని కొంచెం కర్రీ చేశాను, కొంచెం ఫ్రై చేస్తున్నాను. టైం వచ్చేసి అప్పటికి 8 అవుతుంది. అందరూ దసరా అంటే మార్నింగ్ టైంలో ఫుల్గా తినేసి హ్యాపీగా జమ్మికైతే వెళ్తూ ఉంటారు. కానీ మాదైతే లేట్ అయిపోయిందనమాట. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుందిలేండి. మొత్తానికైతే కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా ఫ్రై అయితే ఇంకా రైస్ అయితే తినేసేయాలి. ఇంకా జస్ట్ అయితే రావణాసురుని కాల్చే దగ్గరికి అక్కడ జంబి చెట్టు అక్కడికి అయితే వెళ్ళాడనమాట. ఇంకా నేను వెళ్ళలేదు, చిన్నోడు వెళ్ళలేదు, చిన్నోడు ఒక్కడే ఉన్నాడు, నేను వెళ్ళలేదు. ఇంకా మా వారు వచ్చేసరికి లేట్ అయింది కదా, ఇంకా బయటికి వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా అరిసెలు చేసి అవి చేసి కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయన్నమాట నిల్చొని ఉండేసరికి. ఇంకా మొత్తానికైతే మేమైతే అన్నం తింటున్నాము. ఇదిగోండి ఇంకా ఇలా రైసు కర్రీ అండ్ అలాగే ఫ్రై అనమాట. ఇంకా అన్నం అయితే తింటున్నాము. ఇంకా మా జస్సు అయితే ఒక్కడు వెళ్ళాడు అని చెప్పాను కదా జంబి బంగారం తీసుకురావడానికి. ఇంకా వాడైతే తీసుకొచ్చాడు అనమాట. తీసుకొచ్చిన తర్వాత నేనైతే మా వారికి ఇచ్చేసి ఇంకా ఇలా అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత మా వారైతే నన్ను 2 టైమ్స్ అయితే మొక్కించుకున్నాను అనమాట. బాగా చేసావు బాగా చేసావు అని అంటున్నాను అనమాట. ఇంకా తర్వాత మా పిల్లలు కూడా మా దగ్గర అయితే ఇంకా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. బయటికి వెళ్ళి నేను ఎవరికి ఇవ్వలేదు, ఇక బయటకు అసలు వెళ్ళలేదన్నమాట. ఏదోలా ఉంది అలానే ఉండిపోయాను. ఇంకా మొత్తానికైతే దసరా రోజే ఇలా జరిగింది. ఇంకా నిన్ననైతే సీతాఫలాలు తెచ్చాం కదా, అవి డబ్బాలో పెట్టాము ఇలా సంచిలో వేసి. అయితే ఏమైనా పండినాయా లేదని మా వారి డౌట్ అనమాట. మా వారికి కూడా చాలా ఇష్టము. మొత్తానికి 2 కవర్లలో తెచ్చాము కదా, ఒక్కటి కూడా పండలేదండి వన్ డేకి. మరీ పచ్చిగా ఉన్నాయేమో అందుకనే పండలేదు. సరేలే రేపటి వరకు ఇంకొక డబ్బాలో వేసి పెడితే మగ్గుతాయిలే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అలా అయితే మా వారైతే తీసి వేరే డబ్బాలు అయితే వేస్తున్నారనమాట. సీతాఫలాలు తినాలి, మంచిదనమాట హెల్త్కి కూడా. మనకి సీజన్ టైంలోనే దొరుకుతాయి కాబట్టి. కానీ మా పిల్లలేం అస్సలు తినట్లేదు, బలవంతంగా ఒక్కటి తింటున్నారు. నాకేమో చాలా ఇష్టం, నేనైతే తినేస్తున్నాను బాగానే. కానీ ఇంకా పండలేదు కదా. మా వారికి కూడా ఇష్టమే కానీ మరీ లిమిట్గానే తింటారు, ఏది కానీ ఎక్కువ తినరు. నాకు నచ్చినవి అయితే నేను లిమిట్ అసలు చూడను, తింటాననమాట నాకు నచ్చినవన్నీ. నాది అలా ఉంటుంది. ఇంక ఇప్పుడు మొత్తానికైతే మా దసరా రోజు ఇలా అయితే జరిగిందండి. సారీ, మా దసరా రోజు కాదు, దసరా రోజు మా డే రొటీన్ అయితే ఇలా జరిగింది. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా దసరా బాగా జరుపుకున్నారా లేదా చెప్పండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి. మన వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటో తెలియదు, మాట అయితే తడబడిపోతుంది. అండ్ ఈ మధ్యలో అయితే సబ్స్క్రైబర్స్ అయితే మళ్ళీ తగ్గిపోతున్నారు. కామెడీ వీడియోస్ అయితే ఎక్కువగా పెట్టేవాళ్ళం కదా, ఈ మధ్య తగ్గించేసాం కదా, దానివల్ల వచ్చిన వాళ్ళు నెక్స్ట్ టైం ఈ 2 డేస్లో మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.